ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివదూతలు విష్ణుకింకరులతో వాద సంవాద ప్రక్రియ చేసిన తర్వాత యమకింకరులను శివదూతలు పంపించి వేసి మన శివశర్మను కైలాసానికి తీసుకుని వెళ్ళిపో గుణనిధిని కైలాసానికి తీసుకుని వెళ్ళిపోయారు. యమకింకరులు ఏడుపు ముఖాలు వేసుకుని యముడి దగ్గరికి వెళ్ళి, యమధర్మరాజా ప్రభు, ఇలా జరిగింది, ఇలా అయితే మరి మా ఉద్యోగాలు మేము ఎలా చేయాలి, ఏం చేస్తాం, ఎలా చేస్తాం మా ఉద్యోగాలు? ఈ పూట నీ ఆజ్ఞను పాటిస్తూ గుణనిధి అనే పేరు కలిగినటువంటి ఒక దుర్మార్గుణ్ణి తీసుకొద్దామని వెళ్ళగానే శివదూతలు అక్కడికి వచ్చి మమ్మల్ని తరిమేసి వాడిని కైలాసానికే పట్టుకుపోయారు అని జరిగింది పూసగుచ్చినట్టు చెప్పారు. వాళ్ళు చెప్పింది విన్నాడు సమవర్తి యమధర్మరాజు. విని వెంటనే రెండు చేతులు ఇలా శిరస్సు మీదకి ఎత్తి రెండు చేతులు జోడించి నమః పార్వతీపతయే హర హర మహాదేవ అని నమస్కరించాడు. ఆ తర్వాత తన కింకరుల వైపు తిరిగి, ఓ కింకరులారా, నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. తెలిసి కానీ తెలియక కానీ హరహర అని కానీ హరి అని కానీ పలికితే అలా పలికే వాళ్ళ జోలికి మీరు వెళ్ళకూడదు. తెలిసి కానీ తెలియక కానీ శివుడి కథ భక్తి శ్రద్ధలతో వింటున్నటువంటి నా భక్తులు పాపం వాడికి తెలుసో తెలియకో, వాడికి తెలిసిందో తెలియందో, ఎక్కడో ఏ పుస్తకాల్లోంచో సంగ్రహించో, ఎవరూ చెప్తే విన్నదో, లేకపోతే ఆ ఈశ్వరుడు వాడి బుర్రలో ఏదో పెట్టిందో, నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య రోజు ఆ వాట్సాప్లో పెడతాడు. అలా పెట్టేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఇంట్లోంచి కాలు గుమ్మం దాటి బయటికి పెట్టకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి సమయంలో కోటా అనేక మంది భక్తులు వింటూ ఉంటారు. అది వాళ్ళు అటువంటి వాళ్ళు, అలా వినేటటువంటి వాళ్ళు, అలా చెప్పేటటువంటి వాడు శివుడికి అత్యంత ప్రీతిపాత్రులై ఉంటారు. వాళ్ళు మహాపుణ్యాత్ములు అలా వినేవాళ్ళు. అలా శివకథలు ఎవరెవరైతే వింటున్నారో అలా వింటున్నటువంటి పుణ్యాత్ముల యొక్క జోలికి వెళ్ళొద్దు. శివుడి సన్నిధానంలో దీపం వెలిగించినటువంటి వాళ్ళ జోలికి వెళ్ళొద్దు. అలాగే నుదుటన విభూది పెట్టుకుని మెడలో రుద్రాక్షలు ధరించి శివాలయంలో ప్రదక్షిణ చేసి అనంతరం శివలింగాన్ని భక్తితో దర్శనం చేసుకునేటటువంటి వాళ్ళు వాళ్ళు పరమ పుణ్యాత్ములు. వాళ్ళ జోలికి మీరు వెళ్ళొద్దు. ఈ రోజు నుంచి ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి అని యమధర్మరాజు కింకరులకు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు గుణనిధి ఆశ్చర్యపోయాడు. ఇక్కడ పరమ పాపాత్ముణ్ణి నేనెక్కడా, అనుకోకుండా పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రంలో శివాలయంలో దీపం వెలిగించడం ఏమిటి, ఆ దీపం వెలిగించినటువంటి పుణ్యం నాకు రావడం ఏమిటి, అక్కడ మరణించి నేను కైలాసానికి రావడం ఏమిటి, నేను చేసినటువంటి పాపాలకి ఏ నరకానికో పోవలసింది కదా, నా అదృష్టం ఇక్కడికి వచ్చాను అని అనుకున్నాడు. పొంగిపోయాడు. అక్కడ శివుణ్ణి చూస్తూ కైలాసంలో కొంతకాలం ఉన్నాడు. అతడు చేసినటువంటి పుణ్యం రోజులకి కొద్ది రోజులకి తరిగిపోతుంది. అలా తరిగిపోయిన తర్వాత, ఎందుకంటే ఇతగాడు మరణించింది పంచక్రోశ ప్రాంతంలో మరణించలేదు. పంచక్రోశ ప్రాంతంలో మరణించి ఉంటే మళ్ళీ తిరిగి జన్మ ఉండదు. పంచక్రోశ ప్రాంతానికి కాస్త బయటని మరణించాడు. అందువల్ల మళ్ళీ అతని పుణ్యం తగ్గిపోయిన తర్వాత మళ్ళీ భూలోకంలో కళింగరాజు గారికి కొడుకుగా పుట్టాడు. ఆ కాలంలో కళింగ దేశాన్ని అరిందముడు అనే రాజుగారు పరిపాలన చేస్తున్నారు. ఆ అరిందముడు అంటే శత్రువులను సంహరించేవాడు లేదా శత్రువులను అదుపులో పెట్టేవాడు అని అర్థం. దముడు అంటే నిగ్రహించిన వాడు అని అర్థం, లేకపోతే జయించిన వాడు అని అర్థం. అరి అంటే శత్రువు, అందుచేత అరిందముడు అంటే శత్రువును జయించిన వాడు అని అర్థం. ఇక్కడ శత్రువు అంటే బాహ్యంలో కనపడే శత్రువులు కాదండి ఆయన జయించింది. ఆదిశంకర భగవత్పాదుల వారు అంటారు ఏడు వైరాగ్య శ్లోకాలు చెప్తూ, కామశ్చ క్రోధశ్చ మోహశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు. ఒకానొక సమయంలో ఒక రాజుగారి దగ్గర ఒక కాపలాదారుడు ఉండేవాడు. అతడు రాజభవనానికి కాపలాగా ఉండేవాడు. ఒకరోజు రాత్రి రాత్రంతా కూడా అతను ద్వారం వద్ద మేల్కొని ఉన్నాడు. అతను ఒక జేగంట లాంటి పరికరం, మలయాళంలో దాన్ని చెంగాల అని అంటారులేండి, దాన్ని ఆ చెంగాలాన్ని తన దగ్గర ఉంచుకునేవాడు. ఎందుకంటే ఇది మనకి ఆదిశంకర భగవత్పాదులు పుట్టింది కాలడి, కేరళలో. ఇది కూడా కేరళలో బహుశా జరిగినటువంటి కథ, అందుకని మలయాళంలో దాన్ని చెంగాల అని అంటారు. అది అది చెప్పుకోవాలి మనం. దాన్ని తన దగ్గరే ఉంచుకునేవాడు ఆ గంట, ఆ పరికరాన్ని, ఆ గంట కొట్టేటటువంటి ఆ జేగంట లాంటి పరికరాన్ని. దొంగల బారి నుంచి ఆ రాజుగారి యొక్క ప్యాలెస్ని కాపాడడానికి మెత్తటి సుత్తితో దాని మీద తరచుగా కొడుతూ ఉండేవాడు. మరియు అత్యద్భుతమైనటువంటి స్వరాన్ని కూడా చేసేవాడు అనమాట. ఇది తనని తాను మెలకువగా ఉంచుకోవడం కోసం కూడా ఉపయోగపడేది. అతను స్వరం ఎలా చేసేవాడంటే, జాగ్రత్త జాగ్రత్త అంటే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అనేటటువంటి ఒక హెచ్చరిక వచ్చేలాగా తన స్వరాన్ని చేసేవాడు. ఒక రోజున ఆ కాపలాదారుడు అత్యవసరమైనటువంటి పని మీద పొరుగు ఊరికి వెళ్ళవలసి వచ్చింది. మళ్ళీ తిరిగి మరుసటి రోజు ఉదయానికి కానీ తను రాలేడు. అందుచేత తన చిన్న కొడుకుని కాపలాగా ఉండమని చెప్పి, నాన్న మధ్య మధ్యలో జాగ్రత్త జాగ్రత్త అని అరుస్తూ ఉండరా అని చెప్పాడు. అలాగే నాన్నగారు, మీరు నిశ్చింతగా వెళ్ళి రండి అని చెప్పాడు ఈ కుర్రవాడు. ఈ కుర్రవాడు తన పూర్వజన్మలో విద్యావంతుడు, మహాజ్ఞాని. పూర్వజన్మ జ్ఞాన ఫలంగా అతడు ఆ వయస్సులోనే జాగ్రత్త జాగ్రత్త అంటూనే కొన్ని బ్రహ్మాండమైనటువంటి శ్లోకాలను కూడా బిగ్గరగా అరిచాడు. ఈ కుర్రవాడు చెప్పినటువంటి ఆ శ్లోకాలు వరండాలో అలా తిరుగుతున్నటువంటి రాజుగారి చెవిలో పడ్డాయి. చాలా జాగ్రత్తగా నిశితంగా విన్నాడు. విని ఆశ్చర్యపోయాడు. గొంతు చూస్తే చిన్న పిల్లవాడిది, అందులోంచి వస్తున్నటువంటి శ్లోకాలు పరమ అద్భుతమైనటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకాలు విన్నాడు. విని ఆ రాత్రి పడుకున్నాడు. మర్నాడు పొద్దున్నే ఈ కాపలాదారుడి యొక్క ఇంటికి వెళ్ళాడు. అప్పటికే ఆ కాపలాదారుడు పొరుగురులో పని ముగించుకుని వచ్చేశాడు. రాజుగారు ఎప్పుడైతే వచ్చాడో తన ఇంటికి, అసలే నిన్న రాత్రి చిన్న కుర్రాన్ని కాపలాదారుడిగా పెట్టాను, వీడేం అఘాయిత్యం చేసాడో అని భయపడిపోయాడు, గజగజ వణికిపోతున్నాడు. ఈ అసాధారణటువంటి సంఘ అసాధారణమైనటువంటి సంఘటన సాక్షాత్తు రాజుగారు తన ఇంటికి రావడం చూసి తన చిన్న కొడుకు కిందటి రోజు రాత్రి కాపలా కాస్తూ ఏమైనా అపరాధం చేశాడా అని భయం పట్టుకుందండి ఆ కాపలాదారుడికి. తనకు కలిగినంతలో వచ్చినటువంటి ప్రభువుకి గౌరవ మర్యాదలు చేసి చేతులు కట్టుకుని బుర్ర దించేసుకుని నిలబడ్డాడు. అప్పుడు రాజుగారు అతనితో ఏం మాటలు చెప్పారో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.